ఇది లాస్ట్ టైం మీకు మ్యాపల్ లీవ్స్ అప్పుడు డ్యాన్స్ చేసి ఉంటే తన ఫుల్ డ్యాన్స్ మాట ఇది. అయితే ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే ఆటోమోను ఒకేసారి మీకు వింటర్ రెండు చూపిస్తాను అనమాట. ఇది జస్ట్ ఫ్యూ డేస్ ముందర ముందర వీడియో, మీకు తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ టూ వీక్స్ ముందర వీడియో అన్నమాట. టూ వీక్స్ ముందు వీడియో ఇది, ఇది టూ వీక్స్ తర్వాత వీడియో. <laughs> ఈ బుడ్డోళ్ళు ఎలా డ్యాన్స్ చేశారో మీరే చెప్పండి. ఈ సరదాగా ఈ సరదా మా మా కమ్యూనిటీలో ఉంటారన్నమాట వీళ్ళందరూ. నాతో బాగా కలిసి తిరుగుతూ ఉంటారు ఈ చిన్నపిల్లలు నిజంగా. అందుకే వాళ్ళ చేత చిన్న డ్యాన్స్ వేయించాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. ఈరోజు ఏంటంటే ర్యాబిట్ని తీసుకొచ్చి బయటకు వచ్చామన్నమాట. ఇదిగోండి, దీని పేరు వచ్చేసి దోదో. దీన్ని తీసుకొచ్చి బయటకు వచ్చి చూడండి, ఎప్పుడు స్టూపిడే, ఇది పరిగెట్టదో ఏం చేయదు, ఇది ఇది బన్నీ ఇది. అయితే ఇక్కడికి వస్తే మాకు అంటే నేను రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఒకటి కనిపించేసింది నాకు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ ప్లేస్ మాట. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి సీనరీస్ ఆడి చూడడానికి ఎక్కడెక్కడికో ట్రావెల్ చేస్తూ ఉంటాను. ఇది జస్ట్ మా ఇంటి పక్కన జస్ట్ ఒక ఫైవ్ are six kilometres తర్వాత ఉన్నది ఒక ఏరియా అన్నమాట. ఇదివరకు మీకు చూపించిన డ్యాన్స్ వీడియో వచ్చేసి ఈచాంగ్ ప్లేస్లో ఇది. కానీ ఇది మాత్రం జెంజో. సో జెంజోలోకి వచ్చేసాం. జెంజో రాగానే అసలు అసలు లోపల ఏముంటుంది అని చెప్పేసి వెళ్ళేది. అసలు ఫుల్లీ అబండెడ్ పార్క్ మాట. అసలు ఏముంటుంది ఏంటి అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే ఫుల్ షాక్. మీ ఎందుకంత షాక్ అయ్యానో మీరే చూద్దరు కానీ రండి. నాతో పాటు ఈ వీడియో అంతా ట్రావెల్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. మీకు మొన్నటి నుంచి చూపిస్తాను కదండి మ్యాపల్ లీవ్స్, రకరకాల కలర్ఫుల్ లీవ్స్ ఇవన్నీ చూపిస్తున్నాను కదా. నేను సడన్గా ఒక అబండెంట్ పార్క్ వచ్చాను అనమాట. ఈ పార్క్ వచ్చేసి చాలా కాలం నుంచి అబండెంట్గా ఉంది. అంటే ఇదివరకు ఒక family take care take care చేసేవారంట దీన్ని. ఇప్పుడైతే ఎవరు లేరు. కానీ ఎంత అందంగా తయారైందంటే మీరే చూడండి వెనకాల, అసలు మామూలుగా లేదు అది. ఏదో ఏదో ఒక అందమైన ప్రకృతి చూసారా ఎంత బాగుంది అసలు, మామూలుగా లేదు. అదే సరదా తీద్దామని చెప్పి ఇక్కడికి వచ్చానమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన ప్లేస్ అండి, అస్సలు అనుకోలేదు. సరదాగా వచ్చాను కానీ దొరకడం అయితే మాత్రం the best place దొరికింది నిజంగా. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ క్యాంపింగ్ వేసుకుని ఉంటే మాత్రం అదిరిపోద్ది అసలు, మామూలుగా కాదు.
హ్యూమన్స్ ఒక్కసారిగా అంటే మనుషులు ఒక్కసారిగా ఇది ఏంటి ఒక ఏరియాను వదిలేస్తే ఆ ఏరియా ఇంత అందంగా తయారవుద్దా అన్నట్టు ఒకలా చేశారన్నమాట. ఏంటంటే వీళ్ళు దీన్ని అబండెంట్ చేసిన తర్వాత ఎంత బాగా తయారైందంటే ఒక టూరిజం అట్రాక్షన్ అయిపోయింది చెప్పాలంటే. అంటే ఇదివరకు ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆ చెట్ల కింద నడవడాలు, ఇంకా క్లీన్ చేయడాలు అవి ఇవి ఉండేమాట. మీరు అనుకోవచ్చు బాబు అన్ని ఆకులు ఉన్నాయి, ఏమన్నా స్నేక్స్ ఏమైనా ఉంటాయని చెప్పేసి. ఇక్కడ స్నేక్లు గీకులు ఉండవాలండి, ఉంటే కడుపులోకి వెళ్ళిపోతాయి. సో ప్రాబ్లం ఏమి ఉండదు, మ్యాక్సిమం ఇక్కడ ఏమి ఉండవు. కానీ మీరే చూడండి ఎంత బాగుందో. ఇదివరకు వచ్చేసి ఏ ఈ ఇదివరకు ఒకసారి ఇటు ఏరియాకి వచ్చానండి. ఆ టైంలో ఏంటంటే నార్మల్ పార్క్ ఇది, కానీ అక్కడ ఏమి ఉండే కాదు ఇదివరకు. ఇప్పుడు మాత్రం అన్నీ అంత జనాలు అందరూ అయిపోయిన తర్వాత మాత్రం ఎంత అందంగా తయారైందంటే అంత అందంగా తయారైంది ఈ పార్క్ వచ్చేసి. అన్ఎక్స్పెక్టెడ్ అసలు మామూలు కాదు.
ఇదేంటిది ఎంత ఉంది దేవుడా, ఇంత పెద్ద ఆకు ఎప్పుడు ఇదో చూడలేదులేండి.
ఒక్కొక్క లీఫ్ సైజ్ చూడండి, మొహం అంత ఉంది లీఫ్ ఇది.
ఇదిగోండి దీన్ని ఆడుకోమంటే ఇదేమో అటు ఇటు అటు ఇటు వెళ్తుంది తప్ప, అంటే దగ్గర ఉంటుందండి. ఈ ర్యాబిట్ పారిపోదు. ఇది ఇది ర్యాబిట్ కాదండి, బన్నీ. ఇది ఇది ఎక్కడికి పారిపోదు, మనం ఎక్కడికి వెళ్తే అటే వెళ్తుంది, మనం వెంటాడుతానే ఉంటుంది. అసలు అసలు ఎంత ఎలాగంటే దాన్ని వదిలేసి వెళ్ళిపోతారా అన్నట్టు. ఇది చూసారు ఈ ల్యాండ్, ఇది ఇప్పుడు ఫుల్గా అబండెంట్ మాత్రం. సో దానివల్ల ఏంటంటే జనాలు లేరు, ఎవరు లేరు. అది కూడా మూసేశారు చూడండి, అవతల పోతలే మొత్తం మూసేశారు రోడ్డు. ఇదివరకు వచ్చేసి కార్లు వెళ్ళేవన్నమాట.
చూసారుగా రోడ్డు సీల్ చేస్తారు ఇక్కడ. ఇది సీలే, అవతలపు అవతలేపు సీల్డ్ మాట కంప్లీట్లీ. అందుకే ఇంత అందంగా ఉందండి. హ్యూమన్స్ రాకపోతే చాలా వరకు అందంగా ఉంటాయండి.
ఇదివరకు మీకు ఫ్యామిలీ ఉండేదని చెప్పాను చూడండి, ఇదిగోండి ఇదే వాళ్ళ ఇల్లు డెమాలిష్ అయిపోయింది. అంటే డెమాలిష్ అంటే వీళ్ళు వీళ్ళు కనుక ఇలాగా డిస్ట్రాయ్ చేస్తే వాళ్ళకి సరైన ఫ్లాట్లు ఇస్తారన్నమాట, ఫ్రీగానే ఇస్తారు ఫ్లాట్లు. వాళ్ళు మళ్ళీ ఫ్లాట్ వచ్చే వరకు అక్కడ ఉన్న రెంట్ అంతా ఫ్రీ అన్నమాట. అదేంటి మొత్తానికి.
ఇప్పుడు రేపొద్దున స్నోఫాల్ ఉంటుంది అన్నమాట. స్నోఫాల్ వచ్చే ముందు ఇది ఈ శుభ సూచికలు వస్తా ఉంటాయి అన్నమాట మనకి. ఎంత గాలి చల్లగా ఉండడం, వాతావరణంలో ఏమీ కనిపించకుండా ఇలా తెల్లగా అయిపోవడం, ఇదంతా ఏంటంటే ఇది స్నోఫాల్ రేపు వస్తుందనగా ఈరోజు మనకు వచ్చే సంకేతం. వాళ్ళు రేంజ్లో పడుతుందండి బాబు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్తున్నాం, చాలా గట్టిగా కొడుతుంది. రేపు పొద్దున అయితే స్నోఫాల్ చితక్కొడేద్దన్నమాట పక్క చూద్దానండి.
చిన్నప్పుడు ఇలాంటి గాలి ఎత్తే అందులో దెయ్యం వచ్చేది అనేవారు. దెయ్యం వస్తే అలా గిరగిర గిరగిర తిరుగుద్దంట సుడిగాలి. <laughs> అదిగోండి మొత్తానికైతే గాలి స్టార్ట్ అయిపోయింది. సో మార్నింగ్కి అయితే మాత్రం ఖచ్చితంగా కొట్టేద్దండి నాకు తెలిసినంత వరకు, మామూలుగా ఉండదు.
రేపు పొద్దున్న
ఎంత పెద్ద గాలి అంటే ఏం వినపట్టలేదండి మామూలుగా. సో రేపొద్దునైతే మాత్రం ఖచ్చితంగా స్నో పడుద్దని అనుకో స్నో పడుతుందని చెప్పేసి ముందు జాగ్రత్తగా ఛార్జింగ్ పెట్టుకొద్దామని వస్తే నాలాగే అందరూ అనుకున్నారని ఇప్పుడు అర్థమైంది నాకు. అందరూ ఛార్జింగ్ పెట్టడానికి వచ్చారండి. సో మనం ఒక క్యూలో వెయిటింగ్ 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 మాట, చాలా లాంగ్ టైం వెయిట్ అయితే ఛార్జింగ్ అయింది.
ఇదిగోండి, నిన్న నైట్ మీకు చెప్పినట్టే ఈరోజు వర్షం, ఈరోజు స్నో స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. చాలా గట్టి కొడుతుందండి. ఆ బుడ్డోడు చూడండి వెనకాల. అయ్యా ఏ ఫస్ట్ డే మాత్రం చాలా అందంగా ఉంటుందండి, ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మీరు అనుకోవచ్చు అంత మాట మాస్క్ ఏంట్రా బాబు అని. ఇదిగోండి జలుబు అండి బాబు, రేంజ్లో చెప్పాలంటే ఇప్పుడు చలి ఓ రేంజ్లో కొడుతుంది. ఇప్పుడు మళ్ళీ అనవసరంగా జలుబు చేద్దామని చెప్పేసి వేసుకున్నాను అంతే. సో అదండి ఈరోజు మొత్తానికి స్నో మళ్ళీ పట్టేసింది. ఇదిగోండి స్టార్ట్ అయింది చూడండి, ఇదిగోండి మన ఫుట్ ప్రింట్ మాట. సో ఇది ఫస్ట్ రోజు మాత్రం బాగుంటుందండి, ఆ తర్వాత నుంచి మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. సో మనం ఈరోజు బయటికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉందో ఏంటో ఇక్కడ సిచ్యువేషన్ ఆఫ్టర్ స్నోఫాల్ మీకు చూపిస్తాను చూడండి. అంటే ఇదివరకు ఒకసారి మీకు కార్లో తీసుకెళ్ళాను, మీకు చూపించాను కూడా. ఇదివరకు ప్రతి స్నోఫాల్కి మిమ్మల్ని చూపిస్తానే ఉన్నాను. కాదు ఈసారి స్పెషల్ ఏంటంటే నేను వేరే చోట ఉన్నాను అనమాట, సేమ్ ప్లేస్ కాదు, మేము ఇల్లు మారాం. సో వేరే చోట ఉన్నాం. సో అక్కడ స్నోఫాల్ ఎలా ఉంటుందో మనం చూద్దాం రండి ఈరోజు.
చేసుకున్నాను చూసారా, పైగా మళ్ళీ బ్యాక్ ప్యాక్ కవరప్ మాట, ఫుల్గా స్నో పడకుండా ఉండడానికి. ఇంకా ఒక మాస్క్ ఒకటి ఏంటంటే స్నో లోపలికి వెళ్ళకుండా ఉండడానికి మాస్క్ చాలా థిక్గా ఉంది చూసారా, లేరు ఇది చాలా థిక్ మాట. ఇది ఎయిర్ వచ్చేసి అంత చలిగా లోపలికి వెళ్ళదు, సో మనకి జలుబు చేయదు. సో ఇదొకటి. ఇంకా టైట్గా ఎత్తుకుని, ఇది యాక్చువల్లీ నా మోటార్ సైకిల్ గ్లౌస్ అండి, కాకపోతే బాగా ఆపుతుంది చలి. సో ఈరోజు ఈ మోటార్ సైకిల్ మాత్రం డ్రైవ్ చేయడానికి కుదరదు. ఈరోజు మనం మనం వచ్చేసి ఈ బైక్ తీసుకెళ్దాం, ఎందుకంటే జారిపోతూ ఉంటుంది, అటు ఇటు అటు ఇటు స్కిడ్ అవుతూ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు మనం రెడీ అయిపోయాం అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు ఫైటింగ్, స్నోతో ఫైటింగ్.
మొత్తానికైతే బయటకు వచ్చేసామండి స్నోలో. చూసారా తెల్ల తెల్లగా ఏడబెడతాడ స్నో అయితే మాత్రం చాలా గట్టి కూరుతుందండి. ఇగోండి అది ఉనికిపోతుంది వెనకాల. <laughs> దాని నుంచి పాపం అదే తన్నే పట్టుకోమన్నాను కెమెరా, ఎందుకంటే ఈ గ్లవ్ వేసుకోలేదు ఇందాక, గ్లవ్ వేసుకోకుండా కెమెరా పట్టుకుంది, ఓ చలి చలి అంది. సో అందుగురించి గ్లవ్ ఇచ్చి పట్టుకోమన్నాను. చూడండి ఇప్పుడు దాకా మీకు ఈ బైక్ మీద డ్రైవ్ చేసి చూపించలేదు ఎప్పుడు మీకు స్నోఫాల్లో, ఎందుకంటే స్నోఫాల్లో ఈ బైక్ డ్రైవ్ చేయడం కూడా చాలా ఇబ్బందే, మామూలుగా కారు కూడా చాలా ఇబ్బందే. కాకపోతే ఈ బైక్ అసలు ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు తీసుకొచ్చాను నేను. చూద్దారండి ఈ బైక్ డ్రైవింగ్ ఎలా ఉంటుందో మీరే చూడండి. చూసారా ఆ రోడ్డు అంతా నిజంగా మనం మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ వెళ్ళాలండి, దానికి మించి కన్నా ఎక్కడ వెళ్ళామా టప్పని పడుతుంది. ఇంకా ఎంత తక్కువ వెళ్ళినా అంత మంచిది, ఎందుకంటే జారిపోతూ ఉంటుందండి బైక్, మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అది ఇంకో విషయం ఏంటంటే దీనికి టార్క్ ఎక్కువ ఉంటుందండి ఇది ఎలక్ట్రిక్ బైక్స్కి, ఏంటంటే జమ్ జమ్ అని ఎత్తుకుంటా ఒక్కసారిగా. సో మీరు ఏంటంటే మెల్లగా ఇచ్చుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. సో అదొకటి చాలా కష్టం అండి, మామూలు మెయింటెనెన్స్ ఉండదు. ఇదిగోండి అది చూడండి వెనకాల అదొక బన్నీ అయిపోయింది అది ఇందాక నుంచి. అది అసలు గాలి ఎందుకు అలా ఎందుకు అలా వెనకుండా ఉంటున్నామంటే గాలి వేస్తుందంట, గాలి వెనకాల ఉంటే నా నా గాలి తప్ప తనకి ఏం గాలి రావట్లేదంట. సో అలాగే లోపల వెనక పెట్టేసాను దాన్ని. కానీ చలి మాత్రం రేంజ్లో ఉందండి అసలు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం, ఇక్కడ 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 పార్క్ చేస్తున్నాను బైక్ వచ్చేసి. చూడండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇంత ఆల్రెడీ ఇంత స్నో పట్టేసింది ఆల్రెడీ నాకు.
ఇది నా బైక్ అండి. ఈ బైక్ మీరు అనుకోవచ్చు కొత్త బైక్ ఎందుకు తీసుకురాలేదని, అనవసరంగా దాన్ని పడేయటం ఎందుకని, పడితే పడితే దీని మీద పడదామని చెప్పేసి ఇది తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి రోడ్డు అంతా చూసారా అలాగా కొన్ని కార్లు అయితే నడవడం కూడా అంటే వాళ్ళకి కొంతమంది అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు నడిపి నడిపి ఏంటంటే నడపలేక జారిందనుకోండి అటు ఇటు పెట్టేస్తారు వాళ్ళు. ఇదాన్ని తాకి చలి వచ్చేస్తుంది ఇంకా. ఇదిగోండి మేము లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఈ ఏరియా ఏంటంటే నేను జిమ్కి వెళ్ళే ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ బాగుంటుందండి యాక్చువల్లీ. సో ఇక్కడికి వచ్చాం. ఇదిగోండి మొత్తం మొత్తం భలే ఉంటుందండి నిజంగా. ఇక్కడ పిక్చర్స్ అవి తీసుకుంటారు. అబ్బా నేను రావడం కొంచెం లేట్ అయిందండి, లేదంటే మేము నడిచి నడిచి తీసుకుంటాం అన్నమాట పిక్చర్స్ ఇక్కడ. అదిగోండి నడుస్తాను, ఇదిగో నువ్వు ఇదిగో బన్నీ అయిపోయిందిగా చెప్తుంది, గొంతులేస్తుంది అది మాట. నడిచి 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 ఇక్కడ ఇక్కడ ఏంటంటే కొంతమంది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు నడిచి తీసు, అదిగోండి నడుస్తా వీడియోలు తీసుకుంటారు చూసారా. బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నడుస్తా వీడియోలు తీసుకుంటాం, నడుస్తా వీడియోలు తీసుకుంటాం, నడుస్తా వీడియోలు తీసుకుంటాం అంతే ఆ చలిలో.
太冷了。
సో ఇదిగోండి మేము ఇప్పుడు బయటకు వచ్చాం. నా హెయిర్ అంతా అదే మొత్తం స్నోవే.
地毯。
దేవుడా అసలు మామూలుగా లేదండి బాబు. ఏదో విధంగా ఈ స్నో నుంచి బయటపడాలి. కాకపోతే బాగుంటుందండి ఫస్ట్ డే మాత్రం సూపర్ ఉంటుంది, మీకు చెప్తున్నాను. ఇది చూడండి ఒక్కసారి సీనరీ చూడండి అసలు ఎంత బాగుంటుందో. కానీ సెకండ్ డే స్టార్ట్ అవుద్ది నరకం చెప్పాలంటే. రోడ్డు అంతా రవస రవసగా ఉంటుంది. ఇదిగోండి మేము నా జిమ్ అయిపోయింది. జిమ్ వీడియో తీయలేదండి, ఇది ఇంకోటి ఇంకో రోజు మంచిగా తీసి పెడతాను, ఎందుకంటే ఈరోజు జిమ్లో కూడా అంత అంత ఏం లేదు. సో ఇదిగో అదిగో బా ఎంత ప్యూర్గా ఉందో చూసారా స్నో. దీని మీద మన పేరు రాసేద్దాం చూడండి, R A J E S H. ఎవరండి ఈసారి కామెంట్ చేసి మీ పేరు రాయమని చెప్పండి, ఖచ్చితంగా రాస్తాను నెక్స్ట్ టైం స్నోఫాల్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా. ఎవరెవరు మీ పేర్లు పంపిస్తారో కింద కామెంట్లో నెక్స్ట్ స్నోఫాల్కి మీ పేర్లు అన్నీ రాసి పెడతానండి అక్కడ. నిజంగా చెప్తున్నా, ఎన్ని కామెంట్స్ వస్తే అన్ని పేర్లు రాసి పెడతాను.
Hello，这讲不懂。
ఎలా ఉన్నావంటే ఎలా ఫీల్ అవుతున్నావు అంటే హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంటుంది అంతే. అమ్మా మొత్తానికైతే భలే ఉందండి.
I don't like Manchu. Wow. Hi.
So అందరూ ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పిచ్చితో ఉంటారండి స్నో వచ్చినప్పుడు.
看看 看看。
ఇదిగోండి మా వాడు ఇంకోడు, అక్కడ రోడ్డు మీద ఎవరు లేరులేండి, మీరు అనుకోవచ్చు ఎవరు ఇంకోటి కారు వస్తుంది కదా అని చెప్పేసి అది పక్కనేది. ఇంకా ఇదిగోండి ఈ చిన్నపిల్ల అన్నమాట. వీళ్ళకి మా కమ్యూనిటీ ఉంటారు, సరదాగా మన ఇండియన్ సాంగ్ పెట్టేసి డ్యాన్స్ వేయించేసాం. మామూలు కదా అసలు, కానీ బాగా బాగా చేస్తారు కదా డ్యాన్స్ నిజంగా. అందులో మీకు ఎవరు ఎవరు డ్యాన్స్ బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. నా చిన్నపిల్లలు మరీ మరీ అడిగారండి, ఎవరన్నా బాగా డ్యాన్స్ చేస్తారో చెప్పాలండి కామెంట్లో మీరు. అదో గోల అయితే ఇదిగోండి ఇదో గోల. ఇదేంటంటే ఇలా ఇన్ఫ్లుయెన్సర్లు నా టైపే అనుకుని వాళ్ళు ఇంకా తీసుకుంటూ ఉంటారు. ఇంకా నాది నా పని ఏంటంటే మీకు ఎంత చూపించడం. చూసారు ఎంత బాగుంది అసలు. మీకు ఎలా అనిపించిందో స్నోఫాల్ గురించి కింద ఖచ్చితంగా చెప్పండి. మీకు ఎవరెవరు పేర్లు రాయాలనుకుంటారో కూడా కింద కామెంట్స్ అయిపోయి కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం స్నోఫాల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పేర్లు అయితే మళ్ళీ ఊరు మళ్ళీ దూకుతుంది మరి ఊరు ఖచ్చితంగా మీ పేర్లు ఖచ్చితంగా రాస్తాను ఇక్కడ మంచి ప్లేస్లో. అంటే ఇలాగా అందరూ తొక్కేసేలా కాకుండా మంచిగా రాస్తాను. అది పడ్డాడు అనుకున్నాను, జస్ట్ మిస్.
అది సరిపోయారు నిజంగా. చూడండి, అది చూడండి, స్నోని రివర్స్లో పెట్టి ఏం చేస్తారంటే వీళ్ళు అంబ్రెల్లాని రివర్స్లో పెడతారు. స్నో వస్తుంది కదా, దాన్ని ఒక్కసారి పైకి ఎత్తుతారు. ఇలాగా లోపల నుంచి స్నో పడుతున్నప్పుడు పిక్చర్స్ తీసుకుంటూ ఉంటారు అన్నమాట. అది ఇదండి స్నోఫాల్ ఇక్కడ వీడియో ప్రస్తుతానికి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈరోజు రావడం కొంచెం లేట్ అయింది. మార్నింగ్ టైం ఆ టైంలో వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ వీడియోలు తీయడానికి ఉండేది. కాకపోతే ఈ బైక్ నడపడం కొంచెం ఇబ్బంది. సో దాని గురించి కొంచెం స్నోఫాల్ తగ్గిన తర్వాత వద్దామని వచ్చాను. కానీ బీభత్సంగా కొట్టిందండి స్నోఫాల్ అయితే మాత్రం. నేను ఇందాక మీకు వెళ్ళింది లోప లోపలికి వెళ్ళి బయటకు వచ్చింది వన్ అవర్ అండి, ఎగ్జాక్ట్లీ వన్ అవర్ టైము. చూసారా మొత్తం నిండిపోయింది స్నో వచ్చేసి.
ఇదిగోండి నా బైక్ మొత్తం నిండిపోయింది మాట.
అదిగోండి మొత్తం నిండిపోయింది. అబ్బా దేవుడా,
ఈ ఐస్ క్రీమ్ బిజిలీ
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ సరదాగా అన్నాను అనమాట తింటాడు. మేము ఇండియాలో ఎలా స్నోఫాల్ పెడితే ఐస్ క్రీమ్ అమ్మేస్తాం తెలుసా అంటే, అవునా ఎన్ని ఎన్ని డబ్బులు వచ్చేస్తాయో అంటుంది. వీళ్ళు నిజంగా కొన్ని విషయాలు చాలా క్యూట్గా ఉంటారండి చైనీస్ అమ్మాయిలు. ఏంటంటే వాళ్ళ వాళ్ళ థింకింగ్ వే చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు క్లీన్ క్లీనింగ్ సెక్షన్ పెట్టుకోవాలి. అది లాక్ ఏంటంటే బాగా చలిగా ఉంది కాబట్టి లాక్ అయింది అది కొంచెం. సో లోపల క్లాత్ పెట్టుకుంటాం. ప్రతిసారి బయటికి వెళ్ళే ముందు ఖచ్చితంగా క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ స్నో అనేది ఇప్పుడు చేతులతో తుడిసామనుకోండి నొప్పి వచ్చేస్తుంది మామూలుగా కాదు. ఎందుకంటే బయట కూడా చల్లగా ఉంటుంది కాబట్టి నొప్పి వచ్చేస్తుంది. సో మనం కొంచెం క్లీన్గా చేసుకోవాలన్నమాట. కూర్చునే ప్లేస్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, క్లీన్ చేసుకోవాలి అది. సో స్పీడోమీటర్ ఒకటి, ఏదైనా లైట్ ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా కింద కూర్చునే ప్లేస్ ఒకటి కూడా కొంచెం క్లీన్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే చాలా ఇబ్బంది. మళ్ళీ పడ్డామా మామూలుగా ఉండదు అసలు. అసలు మీకు స్నో టైంలో నేను అసలు కారు ఎందుకు తీయమో, బైక్ ఎందుకు తీయమో మీరే చూద్దరు కానీ రండి ఈసారి, మీకు చూపిస్తాను, నిజంగా తెలుస్తుంది. చూసారు కింద ఆ స్నో ఎలా వచ్చిందో. ఇప్పుడు దాన్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. అబ్బా ఎంత స్నో! చిన్నప్పుడు గుర్తుండేది, ఎక్కడో ఒక బడ్డే డబ్బీ కొట్టు దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే స్నో ఎలాగ తీసిచ్చేవాడు, అదే ఐస్ క్రీమ్ ఎలాగ తీసిచ్చేవాడు. అంటే కాలుతో కదలేండి మామూలుగా. అది పి అంటే పార్కింగ్ అండోయ్. ఇప్పుడు మనం వచ్చేసి ట్రై చేద్దాం ఎలాగా ఎలా డ్రైవ్ చేయగలమో ఏంటో ఇంత స్నోలో. ఎందుకంటే జారుతుందండి, ఖచ్చితంగా జారుతుంది. కానీ ట్రాఫిక్ జామ్ కూడా అంతే గట్టిగా ఉంది. సో చూద్దాం రండి ఎలా ఉంటుందో. అబ్బా ప్రశాంతంగా ఉందండి. ఈ హెల్మెట్ పెట్టుకుంటే కొంచెం కొంచెం వేడిగా ఉంది. దేవుడా చూసారా ఇగో కార్లు చక్రాలు చూసారా గర్ర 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 తిరుగుతున్నాయి.
人心中的好车。
ఈ గ్లౌ మాత్రం లేదంటే మాత్రం చేతులు వెంటనే నొప్పెట్టేస్తాయి. ఇంకో విషయం ఏంటంటే హైపోథర్మియా వస్తుందండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మనం గ్లౌస్ ఖచ్చితంగా పట్టుకోండి. అది చెప్పాల్సిందేం కాదులేండి, మామూలుగా చెప్తున్నాను. ఎందుకంటే బ్లడ్ క్లాట్ అవుద్దండోయ్ మీరు వెనక కరెక్ట్గా పెట్టుకోపోతే. ఇది చూసారా ట్రాఫిక్ జామ్ ఎలా ఉందో. సో ఇలాంటి ట్రాఫిక్లో మనం నడుపుతుందన్నమాట. ఇది కనుక అటు ఇటు జారిందనుకోండి దబ్బని గుర్తుందండి, గుద్దగానే మనం డబ్బులు కట్టేమంటాడు. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి మనం, ఆచి తూచి అడిగేయాలన్నమాట. అది చూడండి బాబా నిజంగా ఎంత దగ్గరలో ఉందో చూసారు అసలు. స్నో వచ్చేసి జారి పడతాం అసలు. ఇందా నుంచి ఒక గంట నుంచి కదలలేదు అన్నమాట ఇక్కడ మొత్తానికి. ఒక గంట నుంచి అటు ఇటు కూడా ఎటు కదలలేదు, అది అలాగే ఉన్నాయి కార్లు. మీరే చూడండి అసలు కార్లు అస్సలు కదలలేదు. ఎందుకంటే ఇప్పుడు స్నోఫాల్ ఏంటంటే ఎవరో ఒకటో ఒకతే ఎవరో ఒకడు ఖచ్చితంగా దేన్నో గుద్దుతాడండి, అక్కడ ఆగిపోద్ది అంతే. ఇంకా ఇంకా వెనకాల ఉన్నాయన్నీ ఆగాల్సినవి. పైగా ఇంకోటి ఏంటంటే రెస్క్యూగా వచ్చిన అది రావాలంటే లోపలికి అది కూడా చాలా టైం పట్టేస్తుంది. సో అలాగే వెయిట్ చేయాలండి. సో వీళ్ళ వీళ్ళ ఇంకా ఏం చెప్తాం, ఇంక ఈ టైంలో ఇలాగ కారు తీసుకుని వస్తే మాత్రం నిజంగా మీ కర్మ కాలిపోయినట్టే చెప్పాలంటే. సో మనం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అబ్బా టెస్లా ఇది బెస్ట్, టైర్లు బాగుంటాయి దీనికి, జారవండి నిజంగా టైర్లు మాత్రం చాలా చాలా క్లియర్గా ఉంటాయి. సో ఈ వీడియో గురించి మీ అమూల్యమైన కామెంట్స్ కింద చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.